Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఏడవ తేదీ మరి ఐదవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్ మరి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి ముఖ్యంగా చెప్తున్నాను, పళ్ళ సైజ్ కానివ్వండి, పళ్ళ కానివ్వండి, మరి కిలారి కోడెలకు సంబంధించిన రేట్ వివరాలకు సంబంధించిన వీడియోని మీకు అయితే మరొకసారి తెలియజేస్తున్నాను. మనమైతే ఈరోజు స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి సైజ్ గల ఏనా మనమేనా?
మనమే.
ఏనా పళ్ళ సైజు ఉన్నాయా?
ఆరు బళ్ళు.
రెండు ఆరు ఆరు పళ్ళతో ఉన్నాయా?
రెండు ఆరు బళ్ళు.
ముర్రలతో ఉన్నాయి కదా, వట్టలతో వట్టలతో ఉన్నాయి.
వట్టలతో ఉన్నాయి.
ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి నలభై ఐదు చెప్పినాం.
ఒకటి నలభై ఐదు. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి one lakh forty five thousand, ఒక లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. బాబోతు నాయక్ గెలలో ఎక్కడి నుంచి వచ్చారు?
బాబోతున్నాయి. ములుగున్నాం.
ములుగుందం గ్రామం, మాస్పూర్ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరును?
దస్తగిరి.
దస్తగిరి. ఫ్రెండ్స్ మరి దస్తగిరి కోడలో ఎవరికి కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. మీ నెంబర్ చెప్తున్నా, nine three four six eight five nine three last eight one.
Nine three four six eight five nine three eight one.
Right. Friends మీరు చూస్తున్నారు, దీని వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. నేరుగా మాట్లాడుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ మనకు హెవీ బిగ్ సైజ్, పెద్ద సైజు గల కిలారి ఎద్దు సింగిల్ గా కనిపిస్తుంది మనకు. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఏనా మనదేనా ఇది?
మనదన్న సింగిల్.
సింగిల్ ఉందా? అవునా. ఏం చెప్పిన ఎద్దు రేటు?
ఇది ఎనభై ఎనిమిది చెప్పాము.
ఎనభై ఎనిమిది, డబల్ ఎయిట్ థౌజండ్. ఏ పక్క వస్తుంది సిద్ధంలో గెలంలో?
రెండు పక్కలు పోతుంది, రెండు పక్కల గ్యారంటీ.
రెండు పక్కల గ్యారెంటీనే. ఎక్కడి నుంచి వచ్చారు మరి మీరు?
మాది కమ్మలు దీన్ని.
కమ్మల్దిన్న గ్రామం, పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరునా?
నా పేరు కాసిమన్.
కాసిమన్న. మీ నెంబర్ చెప్పను.
Six three double zero five three double eight five eight.
Six three double zero five three double eight five eight. ఇది ఒకటే ఇంకేమైనా తెచ్చినారా?
ఈ ఇక్కడ తెచ్చినాం ఇంకా రెండు జతలు.
ఈ సింగిల్ ఐదుతో పాటు ఈ కాడేనా?
ఈ రెండు జతలు
ఈ రెండు జతలు ఇవేం చెప్పినారు?
ఇవి ఒకటి ఇరవై ఐదు చెప్పాము.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand.
గెలం గ్యారంటీ.
అవునవునా. ఇవి
ఇవి ఒకటి ముప్పై ఐదు చెప్పాము.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand.
ఆరు బళ్ళు, రెండు ఆరు బళ్ళు.
రెండు కూడా కేవలం ఆరు పళ్ళతో ఉన్నాయా? అవునా. ప్లస్ మరి ఈ మూడు కాడీలపై ఏ కాడ నచ్చినా మన నేరుగా రైతులను కాంటాక్ట్ చేసి మీరు కనిపిస్తున్నాయి కదా వ్యాపారి సంబంధించిన. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మార్కెట్ హెవీ రద్దీగా ఉంది, కనిపిస్తుంది కదా మీకు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు దిట్టమైనటువంటి మంచి దిట్టంగా ఉన్నటువంటి కోడెలు కనిపిస్తున్నాయి మీకు. ఏనా మనమేనా?
మనవేనా?
ఎన్ని పళ్ళతో ఉన్నాయా?
ఆరు ఆరునా?
రెండు ఆరు పళ్ళతోనే ఉన్నాయా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
రెండు ఆరు, రెండు లక్షలనా?
రెండు లక్షలు. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి టూ ల్యాక్, రెండు లక్షలుగా చెప్తున్నారు.
బాబోతున్నాయా గెలాలి చేద్ద పనులు గ్యారెంటీనా?
బాబోతాయి గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి మీరు?
కోడుమూరు దగ్గర పోతిగలు, కృష్ణగిరి మండలము,
పోతుగల్లు గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరునా?
రంగస్వామి.
రంగస్వామి. రైతులేనే వ్యాపారమా?
రైతులు.
రైతులే. ఏం బెదిరించే అవకాశం లేదు కదా కోడెలో?
ఏహ లేదు, ఏం లేదు.
ఒకవేళ ఇరవై రైతులు వస్తే సింగిల్ సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదు వీటిని?
సింగల్ కూడా ఇస్తా.
మీకు నచ్చిన రేటు వస్తే మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పిన.
తొంభై మూడు ఎనభై ఒకటి మూడు వందల యాభై రెండు వందల యాభై
తొంభై మూడు ఎనభై ఒకటి మూడు వందల యాభై లాస్ట్ రెండు వందల యాభై. ఫ్యాన్సీ నెంబర్ ఉన్నట్టున్నది ఒకటిది. ప్లస్ మరి ఈ విధంగా ఉన్న కోడెల వివరాలు మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. మరి వీళ్ళైతే మంచి దిట్టంగా ఉన్నాయి. రెండు ఆర్పాలు అంటే కదా, ఓకేనా?
రెండు ఆరు. ఒకవేళ ఇవి కానీ చేదం చేసినట్టు కానీ ఉన్నాయి దాంట్లో అడిగి దాంట్లో
ఫోటోలు వీడియోలు కూడా ఉన్నాయా ఫ్రెండ్స్? మరి నాకు పెట్టే కావాలంటే నేను తర్వాత ఛానల్లో పెట్టేస్తాలే, చూపిస్తావా?
చూపిస్తాను.
కనిపిస్తున్నాయి, కనిపించట్లేదు.
నీ చెల్లెలకి పంపిస్తా, నాకు రాదు.
నా సెల్లకి పెట్టాను, తర్వాత వీడియో పెట్టినాను. మరి వాటి వీడియోలు కూడా తర్వాత చేదే పనులు నేను తర్వాత వీడియోలు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఎన్ని పళ్ళతోనా?
పళ్ళు
పళ్ళు లేదా? హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి కేవలం పళ్ళ పళ్ళ కిలారి దూడలు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మీకు. పళ్ళ అయితే వేలట మరి చూస్తున్నారు కదా. మరి వీడియోలో కూడా ఏ సైజులో కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి తొంభై ఐదు.
ఒకటి తొంభై ఐదు ఫ్రెండ్స్. ప్రైస్ రేటు వచ్చేసి one lakh ninety five thousand, ఒక లక్ష తొంభై ఐదు వేలకు చెప్తున్నారు. సాగిన దూడలు పెద్దల బండి కుట్టుకులు పోతున్నాయా?
సగం సగం అయిపోతున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారా మరి?
పరమందటి.
పరమాందోటి గ్రామం, ఏది ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరునా?
మంజు.
మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఏడు సున్నా నాలుగు యాభై ఎనిమిది ముప్పై ఐదు అరవై మూడు.
తొంభై ఏడు సున్నా నాలుగు యాభై ఎనిమిది ముప్పై ఐదు లాస్ట్ అరవై మూడు. ఫ్రెండ్స్ మరి వీటి వెనక పక్కన చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఒకటి దేశపు సీమ, మరి ఏమైనా పళ్ళ సైజు ఉన్నది అవుతుంది? ఎన్ని పడుతుంది?
రెండు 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 రెండు
రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి ఒకటి సీమది, ఒకటి కిలారిది కనిపిస్తున్నాయి మీకు కోడలు. ఏం చెప్తున్నారు ఈ కడి రేటు? అనా ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి పది.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
కోటకొండ.
కోటకొండ, పీ కోటకొండనా?
పీ కోట జనకొండ.
మండలం దానికి దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
దస్తగిరి.
దస్తగిరి. మీరు ఎవరైనా కావాలంటే మరి సింగిల్ సింగిల్ ఎవరు కావాలి?
ఇస్తా ఇస్తా.
సీమ్ కావాలంటే సీమ్ది, కిలార్ కావాలంటే కిలారిది. మీ నెంబర్ చెప్పు.
అరవై రెండు ఎనభై ఒకటి నలభై ఆరు ఆరు డెబ్బై ఐదు నలభై ఏడు.
అరవై రెండు ఎనభై ఒకటి నలభై ఆరు డెబ్బై ఐదు లాస్ట్ నలభై ఐదు. అదేమో వట్టలతో ఉండదు అవుతుంది?
రెండు హోటల్తో
రెండు వట్టలతో ఉన్నాయి.
మేలగా ఎవరికి బట్టలు కొట్టారు కదా.
ఇది ఒకటి, ఇది ఒకటి.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా బిగ్ సైజులో ఉన్నటువంటి ఏం చెప్పినారు ఈ కాడి రేటు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్. పలాని సౌకర్యమాయా?
కడాల సన్నం.
మలపులతో ఉన్నాయి. బాబుతో కిలోల భరోసా.
బాగా.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
పార్లపల్లె.
పర్లపల్లె మండలం, దానికి ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎమ్మిగనూరు మండలం.
మీ పేరు?
శ్రీనివాసులు. శ్రీనివాసులు.
శ్రీనివాసులు. మీ నెంబర్ చెప్పండి.
డబల్ తొమ్మిది.
డబల్ తొమ్మిది డబల్ ఆరు పదిహేడు ముప్పై నాలుగు పన్నెండు లాస్ట్.
డబల్ ఆరు. పదిహేడు. ముప్పై నాలుగు పన్నెండు. పన్నెండు.
పద్ద పద్దుంటే అడిగి, దాన్ని అడిగి, దీన్ని అడిగి, దీన్ని కానీ ఇద్దరు ముగ్గురు అడిగిరే. అంటే అట్లా వచ్చినప్పుడైతే ఒకవేళ మీరు మీరు మాట్లాడుకుని కాసి తీసి పట్టుకుంటే సరిపోతుంది.
మనకి ఏనా మీవేనా?
అదే. అవునబ్బా,
ఏం చెప్పినారా కాడి రేటు?
ఒకటి యాభై చెప్పిన.
ఒకటి యాభై. ఫ్రెండ్స్ ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, ఒక లక్ష యాభై వేలకు చెప్తున్నారు. పల్లెని సౌకల్పనాయా?
ఓకే, అది చౌకలిపోయింది. ఇది ఇంకా ఒకటి ఒకటి వాళ్ళు ఇంకా ఇది కానీ చౌకలిపినట్టే ఇంకా గెల బాగుతున్నారు.
ఇంకా ఉల్పల అట్లనే బాబోతున్నాయా గిల్లలో? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఈడ మాసమందొడ్డి,
మాసమందొడ్డి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరునా?
కర్నూలు జిల్లా. ఓకే, వెంకటేష్.
వెంకటేష్. రైతులు ఎట్లయితే మీ నెంబర్ చెప్పును.
రైతులు. ఎనభై ఒకటి సున్నా ఆరు యాభై రెండు డెబ్బై ఎనిమిది ఇరవై ఒకటి లాస్ట్ ఇరవై ఒకటి.
ఎనభై ఒకటి సున్నా ఆరు యాభై రెండు డెబ్బై ఎనిమిది లాస్ట్ ఇరవై ఒకటి. మరి రేట్ మాట్లాడుకోవచ్చు కదా బేరం.
బాగా మాట్లాడుకో.
రైట్.
నువ్వు చెప్పినాక అట్లా కదరా ఇట్లా పోదాము.
ఓ మార్కెట్ పరిస్థితి చూడాలా మీరు, చడా బీభత్సం. ఏనా ఏం చెప్పాబా ఇవి?
అరవై ఐదు చెప్పానా?
అరవై ఐదు వేలు, సిక్స్టీ ఫైవ్ థౌజండ్.
అరవై ఐదు నీ అంత.
పళ్ళ పళ్ళ దూడలే కదా. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
ఎవరు? ముచ్చిగిరే. ముచ్చిగిరి రైతేనప్పా.
ముచ్చిగిరి. వ్యాపారమా రైతులా? రైతులేనా? మీ పేరు?
ఈరన్న.
ఈరన్న. రైట్. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఇక్కడ కొంచెం సైడ్. ఏనా మీవేనా?
మావన్న.
ఎన్ని పళ్ళతో ఉన్నా?
రెండు రెండు బళ్ళు ఉండవన్న.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి యాభై చెప్తాను.
ఒకటి యాభై. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు కేవలం రెండు పళ్ళ కోడెలకు కాను వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, ఒక లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. సైనా ఎదుడలో ఎద్దుల బండి కొడుకులు జబర్దస్త్ పోతున్నాయా?
సాగినావన్న. జతల బండి అన్ని గ్యారెంటీ అప్ప.
గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మరి? ఏ ఊరు?
అలిగారన్న.
హలిగేరి గ్రామం, మాస్పరి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరునా?
శ్రీనివాసులు.
శ్రీనివాస్. మీ నెంబర్ చెప్పండి, మొబైల్ నెంబర్.
తొంభై ఆరు పద్దెనిమిది డెబ్బై ఐదు సున్నా ఎనిమిది సున్నా ఎనిమిది
తొంభై ఆరు పద్దెనిమిది డెబ్బై ఐదు తొంభై ఎనిమిది సారీ ఫ్రెండ్స్ మరి సున్నా ఎనిమిది లాస్ట్ మరి ఎనిమిది సున్నా.
ఎనిమిది సున్నా ఎనిమిది సున్నా.
రైట్. ఫ్రెండ్స్ మరి చూశారు కదా దూడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. మరి సైజులో ఉన్న దూడలు అయితే ఏం చెప్పినారు ఇవి రేటు?
ఒకటి ఇరవై చెప్పిన.
ఒకటి ఇరవై, one lakh fifty thousand, twenty thousand, one lakh twenty thousand కదా.
One twenty twenty.
బాబుతున్నాయా గిల్లలు? ఎక్కడి నుంచి వచ్చారు?
రాళ్ళదొడ్డేనా? రాళ్ళదొడ్డి మండలం ఏమి రైతులే.
రాళ్ళదొడ్డి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా వ్యాపారమా? రైతులేనా? మీ పేరు?
పడేసేవాలి.
బడే సార్. మీ నెంబర్ చెప్పు.
Seven nine eight nine eleven eleven three seven seven three.
Seven nine eight nine eleven three seven last seven three right. ఎన్ని బళ్ళు కోడే? అన్ని పళ్ళు వేసిన.
పొద్దులో పడింది కాడాను.
ప్లస్ మరి ఈ కోడే ఫిఫ్టీ సిక్స్ థౌజండ్, యాభై ఆరు వేల కన్నా అమ్ముడితే పోయిందట.
వద్దు కొంచెం అది కట్టేసింటాడు అంటే
ప్లస్ మరి వారం మార్కెట్ విషయానికి వస్తే పళ్ళ సైజ్ ఏం రాలేదు, కనిపిస్తున్నాయి కదా మొత్తం ఎద్దులే. ఏనా ఎన్ని కాడీలు ఉన్నాయి వారము? రెండు కాడీలు, ఒకటి సింగిల్ కదా. ఇవేం చెప్పినావు?
ఒకటి పదహైదు చెప్పు.
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్. ఇవి తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్ సింగిల్.
అవి తొంభై ఐదు.
ఇది ఏం చెప్పినావు అది?
సింగల్ నలభై ఐదు.
నలభై ఐదు. ఎక్కడి నుంచి వచ్చారా?
కంపాడు.
కంపాడు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరునా?
రామాంజన్.
రామాంజనేయులు. మీ నెంబర్ చెప్పిన.
ఆరు రెండు ఎనిమిది మూడు ఒకటి ఏడు నాలుగు రెండు ఏడు.
ఆరు రెండు ఎనిమిది మూడు ఒకట్లు ఏడు నాలుగు లాస్ట్ రెండు ఏడు. రైట్. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది మనకు. మరి పళ్ళ సైజు కిలారి కోడెల రేట్లు అయితే ఈ విధంగా కొనసాగుతున్నాయి. ఎవరికైనా జత అనేసి నేరుగా కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్ మరి ముఖ్యంగా కనుక కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి ఫుల్ వీడియో వచ్చేసి మధ్యాహ్నం ఒకటి పైన అయితే వస్తుంది. ఖచ్చితంగా మరి ఎవరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. Thanks for watching Gana Farmer Creations students. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.